నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
రండి పోట్లాడమని మీరు వినాలా? రాజకీయ నాయకులు ఈడ కూర్చున్న వాళ్ళందరూ వినాలా? అక్క చెల్లెళ్ళు ఏం చెప్తున్నారు? గట్టిగా చెప్పండి, వీళ్ళకి వినపడాలా? పోట్లాడమంటా ఉన్నారు అక్క చెల్లెళ్ళు. ప్రజలు ఏమి చెబితే అది చేస్తా, ప్రజలు దేనికోసం నాకు ఓటేశారో అది చేస్తా. ఊరికొచ్చిన డబ్బుల్ని ఎవడన్నా వృధాగా తినేస్తే వాడిని తన్నాలా లేదా చెప్పండి అక్క. మీరు తన్నాలా లేదా? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ మీకోసం డబ్బులు పంపిస్తే ఎవడో తినేస్తే ఊరుకోవాలనా అని అడుగుతా ఉన్నా. ఊరుకునేదే లేదంటే పెద్దమ్మ చెప్పింది. నువ్వు చూసారా? ఈ రకంగా ఏ ధైర్యంగా ఉండు పెద్దమ్మ, మీ వైపున నేను పొట్లాడతా, ప్రాణం పోయినా పర్లేదు నాది, మిమ్మల్ని కాపాడుకుంటా, ప్రాణం పోయినా పర్లేదు ఆదోనిని అభివృద్ధి చేసుకుంటానని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం. అందరికీ బిస్కెట్లు వేయండి, స్టేజ్ మీద ఉన్న వాళ్ళకందరికీ టీ ఇవ్వండి, అందరూ చప్పట్లు కొట్టండి, లేచిపోండి, అంతే కదక్క. మీరు ఏమ్మా అసలు ఈరోజు సెలవు రోజు పిల్లలు ఇంట్లో ఉన్నారు కూడా లేకుండా పిలుస్తున్నారు, ఎవడరాయుడని మీరు తిట్టుకోవడం. ఇప్పుడే మా నాయకులందరూ కూడా కుర్చీల కోసం కొట్టుకోవడం, కుర్చీ నాదంటే నాదని కొట్టుకోవడం కదా కదా. ఒక కుర్చీ లేచిపోతే సడన్ గా ఇంకొక ఆయన వచ్చి కూర్చొని నాదే నాదని కూర్చోవడం. మధ్యలో ఇవన్నీ ఈ బాధ అంతా పడలేక మేడం టీ ఇవ్వండి నాకు అని టీ తెప్పించుకొని నేను టీ తాగడం. ఇది జరుగుతున్న గ్రామ సభ. దయచేసి గ్రామ సభ లేనిపోని తంట. నేను వచ్చినామా, కూర్చున్నామా, లేచిపోయినామా, దానికి కూడా సాటిస్ఫై కావట్లే మా శర్మ గారు. ఇంతకు ముందు ఎమ్మెల్యే అంటే గుంపులు గుంపులుగా వచ్చేవాళ్ళు, ఇప్పుడు తక్కువ మంది వస్తున్నారు. ఇప్పుడున్న మా ఎమ్మెల్యే అంటే మీకు చులకన, నెక్స్ట్ టైం గుంపులు గుంపులుగా రావాల్సిందే అంటాడు పెద్ద ఆయన. అన్న ఒకటి చెప్తాను చూడన్నా, నేను ప్రజలను ప్రేమతో గెలవాలనుకుంటున్నాను, అధికారంతో కాదు. అర్థమైందా? అక్కలకు నచ్చితే నేను, అన్న తమ్ముళ్ళకు నచ్చితే వాళ్ళు నేను ఎక్కడుంటే అక్కడ వచ్చి నిలబడతారు, కూర్చుంటారు. నేను రోడ్డు మీద వెళ్తాను చూడండి, ఎంతమంది చేతులెత్తి దీవిస్తా ఉంటారు నన్ను. ఇట్లా చెయ్యెత్తారు. చెయ్యెత్తడం అంటే చెయ్యెత్తడం కాదు, చెయ్యెత్తి దీవించడం. వాళ్ళు చెయ్యెత్తి దీవిస్తే ఆ వెంకటేశ్వర స్వామి దీవించినట్టే.
కాబట్టి ధైర్యంగా కూర్చోండి, ఎవరిని కూడా బలవంతం చేయనక్కర్లే. నేను నచ్చితే, నా కార్యక్రమాలు నచ్చితే, ఈ ఊరికి నేను బాగు చేస్తున్నానని అనిపిస్తే తండోపతండాలుగా జనాలు వస్తారు. వాళ్ళకి ఏం కావాలో చెప్తారు. వాళ్ళందరికీ కూడా ఏం కావాలో చేసి పెట్టే బాధ్యత నాది. నేను రోజుకు 15 గంటలు పని చేస్తా ఉన్నాను. ఎవరి కోసం చేస్తా ఉన్నాను? వీళ్ళ కోసమే చేస్తా ఉన్నాను. నాకు వేరే పనే ఉంది ఊర్లో, ఏ పని లేదు. కాబట్టి ఏమి ఇబ్బంది లేదక్క, మీరు హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీరందరూ బాగుంటే చాలని కోరుకునే వ్యక్తిని నేను. కాబట్టి ఇది వ్యవహారం. గ్రామ సభ అంటే అర్థమైంది. మీరు చెప్పిన విషయాలని 3 నెలల్లో పని పూర్తి చేసి గ్రామ సభలో చెప్పాల. మళ్ళీ ఫలాని అక్క అడిగింది, ఫలాని ఇంటి నెంబర్ కింద కాలవలేదంట, దాన్ని ఈసారి ఈ 3 నెలల్లో పూర్తి చేసినాము అని మళ్ళీ గ్రామ సభలో చెప్పాలి. అప్పుడు మళ్ళీ ఇంకో చెల్లెలేస్తుంది, ఏమండి నా ఇంటి నెంబర్ ఇది, నా ఇంటి ముందు ఇబ్బందిగా ఉంది, రోజు చెత్త తీయట్లేదు అని కంప్లైంట్ చెప్తుంది. అది రాసుకుంటారు. మళ్ళీ 3 నెలల్లో పరిష్కరించి చెప్పాలా. అర్థమైందా? ఈసారి గ్రామ సభకు రెడీ అయ్యి వస్తారా? వస్తారా లేదక్క? చెల్లి వస్తారా లేదా? తమ్ముడు వచ్చినామా పోయినామా కాదు, బిస్కెట్ల సభ కాదు. గ్రామ సభ అంటే బిస్కెట్ల సభ కాదు. బిస్కెట్లు ఇచ్చినారేమో, నువ్వేం మాట్లాడొద్దని బిస్కెట్లు ఇస్తున్నారమ్మా. నువ్వు గట్టిగా మాట్లాడితే మా నాయకులకందరికీ కూడా వణుకు గరగర. ప్రజలు మాట్లాడడం మొదలు పెడితే నాయకులు ఉరకాల్సిందే ఇంకా, అవునా కదా? వాళ్ళు ఎంతసేపు వీళ్ళు అలా ఎట్లా అలవాటు అయిందంటే నాయకులు మాట్లాడాలా, జనాలు వినాలా, నాయకులు మాట్లాడాలి, జనాలు వినాలా. ఎప్పుడు ప్రజలు మాట్లాడితే నాయకుడు వినాలా. నేను వినే ఎమ్మెల్యేని, చెప్పే ఎమ్మెల్యేని కాదు. కావాలి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి సమయం కావాలి. ఈ ఊరిని బాగు చేసుకోవడానికి నాకు సమయం కావాలి. 100కు 100% ఈ 5 ఏళ్లలో బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుందని మీకు హామీ ఇస్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే పేపర్లు తయారవుతున్నాయి, అప్పటికి కొన్ని డబ్బులు వచ్చినాయి. డబ్బులు వస్తే నేను నిన్న కూడా చెప్తా ఉన్నా, ఈ డబ్బులు వచ్చి కాంట్రాక్ట్లు అవి ఇవి మొదలు పెడితే ఇంకా నాకు కాంట్రాక్ట్, నాకు కాంట్రాక్ట్ కుట్టుకు వస్తా ఉన్నారు ఓ పక్క జనాలంతా. ఓ ఈ పక్క జనాలు, ఆ పక్క జనాలు, ఇంకా మాది ప్రభుత్వం అండి ఓ పక్క, లేదు మేమే ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నాం స్టార్ట్ చేసామని ఓ కొట్టుకు వస్తా ఉన్నారు. వీళ్ళ కొట్లాటలు తీర్చే సరి అయిపోయింది. ఊరికొచ్చే డబ్బుల్ని ఊరికి ఖర్చు పెట్టాలనా లేదా చెప్పండి అమ్మా మీరు.
ప్రజలే ఖర్చు పెట్టాలి కదా. ఊరికి వచ్చిన డబ్బుల్ని మొత్తం కాంట్రాక్టులు తినేస్తే ఏమవుతుంది? ఏమవుతుందమ్మా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరికి వచ్చే డబ్బులకి, ఈ ఊరికి ప్రభుత్వం ఎంత డబ్బులు పంపిస్తుందో ఆ డబ్బులకి నేను వాచ్మెన్ లాంటి వాడిని, నేను కాపలాదారు లాంటి వాడిని. ఒక్క రూపాయి వృధా కానివ్వను. ఒక్క రూపాయి ఎవడన్నా తినేస్తే ఒప్పుకోను. ఒక్క రూపాయి ఎవడన్నా వృధాగా ఖర్చు పెడితే నా ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టినట్టుగా ఫీల్ అవుతాను నేను. అలా చెయ్యాలన్నా వద్దా చెప్పండి అక్కలారా. మీరు చేయాలని చెల్లి చెప్పమ్మా. నా కాంట్రాక్ట్లు, నా కాంట్రాక్ట్లు, నేను డబ్బులు కొట్టేస్తా, నేను డబ్బులు కొట్టేస్తానని ఈ రాజకీయ నాయకులను డబ్బులు కొట్టేస్తే నేను చూస్తూ ఉండమంటారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. చెప్పాలి మీరు. చూస్తూ ఉండమంటారా, పోట్లాడమంటారా? చూస్తూ ఉండమంటారా, పోట్లాడమంటారా? గట్టిగా. నన్ను ఓటేసి గెలిపించారు మీరు, నన్ను ఆశీర్వదించినారు. 5 ఏళ్లలో ప్రతి వీధిని, ఊర్లో ఉన్నటువంటి ప్రతి వార్డుని అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఏం ఇబ్బంది లేదు. నరేంద్ర మోదీ గారి డబ్బులు తెస్తాం, చంద్రబాబు నాయుడు గారి డబ్బులు తెస్తాం, పవన్ కళ్యాణ్ గారి డబ్బులు తెస్తాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. ఊర్లో పని మొదలవుతుంది. ఎందుకంటే 3 నెలల్లో నాకు ఇట్లా పేపర్లు తయారు చేసుకోవడం సరిపోయింది, అవునా కదా? ఉదాహరణకు మీరు ఇల్లు కట్టుకోవాలనుకోమ్మా, చిన్న ఒక రూమ్ ఇల్లు కట్టుకోవాలనుకో, ఎన్ని రోజులు పడుతుంది? సంవత్సరం నర 2 ఏళ్ళు పడుతుంది, అవునా? ఇంత పెద్ద ఊరిలో అన్ని పనులు చేయాలంటే ఎన్ని రోజులు పట్టాలా కదా? నాకు మీరు ఇల్లు కట్టాలంటే ఏం చేస్తారు? మొట్టమొదట నేరుగా పోయి ఇటుకేసి ఇల్లు కడతారా? ఫస్ట్ ప్లాన్లు వేసుకుంటారా? ప్లాన్లు వేసుకుంటారా లేదా? ఆ పని నేను చేస్తా ఉన్నా. నేను పొద్దున్న లేచి 7 గంటలకు ఏదో ఒక వీధికి పోతా, ఆ వీధిలో అన్ని చూస్తా, అడుగుతాను ఏం కావాలని రాసుకుంటాను, ఆఫీసులు తీసుకుపోయి దాని మీద పేపర్లు తయారు చేస్తాం, ప్లాన్ వేస్తాం. అట్లా అన్ని వీధులు తిరగాలి. తిరిగిన తర్వాత ప్లాన్లు వేయాలి, పేపర్లు వేయాలి, దానికి ఎంత ఖర్చు అవుద్దని పేపర్లు తయారు చేయాలి, కట్టలు కట్టల పేపర్లు. దానిదా నూరా ఆయన నిన్న నా దగ్గరికి వచ్చినాడు ఈ పెద్ద మనిషి, నన్ను నా దగ్గర 4 పేపర్లు తెస్తే నేను చెప్పిన ఇన్ని పేపర్లు తయారు చేయమన్నా. ఇన్ని పేపర్లు తయారు చేస్తే తప్ప ప్రభుత్వం డబ్బు లేదు. ఈ విజయవాడకు పంపించాలా, ఢిల్లీకి పంపించాలా కదమ్మా? ఎంత సమయం పట్టాలా? పట్టాలి లేదా? ఎవరో అన్నారు మొన్న, పార్థసారథి ఎమ్మెల్యే 3 నెలలు అయింది, ఊరు ఇంకా బాగుపడలేదండి. నేనేం చేస్తా, మీరు చెప్పండి అమ్మా న్యాయం. అలా అయిపోద్దా? నా దగ్గర ఏమైనా మంత్రదండం ఉందా? ఇట్లా మంత్రదండం పెట్టుకొని ఓషికాకి ఓషికాకి ఆదోని బాగుపడిపో, ఓషికాకి ఓషికాకి ఆదోని బాగుపడిపో అంటే రాత్రి రాత్రికి ఇట్లా మెరిసిపోద్ది ఆదోని. చెప్పండి అక్క, మీరు చెప్పాలక్క, సాధ్యమవుతుందా?
నేను పని చేస్తున్నాను లేదా? రాత్రి పగలు పని చేస్తా ఉన్నా, రాత్రి పగలు జనాల మధ్యనే ఉంటా ఉన్నా. పోనీ ఇట్లా రోజుకు 15 గంటలు పనిచేసి జనాల మధ్య ఉండే ఎమ్మెల్యేని ఎప్పుడన్నా చూసినారా మీరు?